హలో అండి, అందరికీ నమస్కారం. ఎస్, మీరు చూసింది నిజమేనండి. చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది నాకు. వావ్, చూడండి, మన దోశని ఇలా అంచుకొని ఈ కారం ఇలా తీసుకుంటే తింటే ఉంటుందండి, ఆహా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేస్తా. Dosa రెడీ అయిపోయిందండి, ఇక తినేస్తున్నాను. మినపగుండ్లు మనం ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, బియ్యము దానికి డబల్ తీసుకోవాలన్నమాట. అంటే 2 కప్పుల బియ్యానికి 1 కప్పు మినపప్పు తీసుకోవాలి. మినపగుండ్లు కానీ పొట్టు మినపప్పు కానీ ఏదైనా తీసుకోవచ్చు. అండ్ అలాగే ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఓకేనా అండి. ఇప్పుడు మనం వీటిని అన్నిటిని కలిపి శుభ్రంగా కడిగి తర్వాత ఏం చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఓకేనండి, మనం శుభ్రంగా వీటిని ఇలా కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. మరి వాటర్ ఎన్ని యాడ్ చేసుకోవాలని మీకు డౌట్ రావచ్చండి. మెయిన్ ఇదే అనమాట ఇంపార్టెంట్. వాటర్ ఎలా యాడ్ చేయాలంటే, ఇప్పుడు ఇదే బౌల్తో టోటల్గా మీరు ఎన్ని కప్పులు పోసినట్టు, బియ్యం 1 కప్పు, బియ్యం 2 కప్పులు, మినప్పప్పు 1 కప్పు పోసాం. అంటే మొత్తం 3 కప్పులు పోసినట్టు. అంటే రైస్కి అయితే మనం ఎలా పోస్తామో దీనికి డబల్ పోస్తాము, కానీ దీనికి మనం దాదాపుకి డబల్ కంటే కొంచెం ఎక్కువగా పోసుకోవాలి. ఓకే, అంటే ఇలా అట్టెసర పెట్టినప్పుడు మనకి వేళ్ళ వరకు చూస్తాం కదండి, వేళ్ళ వరకు ఇలా చూసుకుంటాం. దీనికి ఇక్కడ వరకు వచ్చేంత వరకు పోసుకోవాలి. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇక్కడ వరకు వచ్చేంత వరకు పోసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒకసారి చూసుకోండి, ఇంకొంచెం పోసుకుందాం వాటరు. మా సొంతని పక్క నుంచి వాటర్ ఇవ్వమంటే కొన్ని కొన్ని ఇస్తుంది, ఇంకొన్ని ఇవ్వు. ఎందుకంటే కొన్ని మనకి పొంగుతాయండి కొన్ని కుక్కర్లు, అలాంటప్పుడు మీరు గిన్నెలో కూడా పెట్టుకోవచ్చు. మీకు కుక్కర్ లేకపోయినా చెప్తున్నా, ఇన్ని పెట్టుకోవాలి. ఇన్ని ఎక్కువ పెట్టుకొని మళ్ళీ అట్టేసి ఇంతవరకు వచ్చేంతవరకు చూసుకోవాలి బయట మీరు ఉడికించుకున్నట్టయితే. ఓకేనా. కుక్కర్లో ఏంటంటే ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, 2 కానీ 3 కానీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఇలాగా స్టవ్ మీద పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు చూసేద్దామా మినపగుండ్లని. చూసారా ఎలా అయిందో, ఎంతలా ఉబ్బి మనకి రైస్ ఎలా ఉడికిందో అలా ఉడికింది. కానీ కొంచెం మనకి బంక బంకగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, మీకు స్పూన్తో చూపిస్తాను.
చూసారా, ఈ విధంగా అయింది కదా. ఇది కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దీంట్లో మనం వాటర్ కొంచెం వాటర్ పోసేసుకొని dosa పిండి ఎలా క్వాంటిటీలో ఎలాంటి కన్సిస్టెన్సీ అంటారా ఏందో అంటారు కదా, మందం ఎంత కావాలో అలాగా అదే మాదిరిగా మనం ఇలా ఉడికించుకోవచ్చు. అలాగా మనం వీటిని గ్రైండ్ పట్టాలి. ఓకేనండి, క్లియర్ కదా. ఇది మనకి బంక బంకగా కనిపిస్తూ ఉంటుంది. ఓకే, చాలా సింపుల్. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టి ఎలా ఉందో మీకు నేను దోశలు వేసి చూపిస్తాను, చూసేయండి. ఓకేనా. ఇదిగోండి, మనకి దీన్ని మనం చక్కగా మిక్సీ జార్లో వేసుకుంటూ మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనండి, మొత్తాన్ని పట్టేసుకుందామండి. ఇదిగోండి, కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాము. Dosa పెనం కూడా అక్కడ పక్కన పెట్టాను. సో ఇప్పుడైతే మిక్సీ పడుతుంది సునీత. ఒకసారి చూసుకొని మనకి తగ్గట్టుగా వచ్చిందా లేదా చూసుకొని దాని తర్వాత మళ్ళీ ఒకసారి కావాలంటే గ్రైండ్ చేసుకోండి. మనకి కరెక్ట్గా వచ్చిందండి. తీసుకొని మిగతాది కూడా పట్టేసుకుందాం. వస్తుంది. ఓకేనండి, మనం మిక్సీ పట్టుకుంది తీసుకొని ఇంకొంచెం పట్టుకుందాం. ఈ లోపల మీకు ఇది వేసి చూపిస్తాను ఇప్పుడే. సరే, ఇక్కడ ఒకసారి తీసుకురావా? ఓకే, చూడండి, కరెక్ట్గా మనకి dosa పిండికి ఎలా కావాలో అలానే వచ్చింది. సో ఇప్పుడు మనం dosa వేద్దామా? రండి. మర్చిపోయానండి, నేను ఉప్పు వేయడం మర్చిపోయా, ఉప్పు వేసుకోవాలి, మీకు చూపిద్దామని చెప్పేసి. కొంచెం ఉప్పు వేవా? ఓకే అండి, వేసేస్తున్నాను. దగ్గరికి రండి, నా dosa తిప్పుళ్ళు చూడండి. బాగా వేడయ్యాక వేయకండి, పడపడపడా అనేస్తుంది. మందంగా కూడా వేసుకున్నా పర్వాలేదు, మూత పెట్టుకుంటే మంచిగా మెత్తగా అవుతుంది. మీకు మెత్తగా కావాలంటే ఓకే, లేదు అనుకుంటే మీరు ఎలా తింటారో దాని ప్రకారం. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. సేమ్ అండి, మన dosa పిండి మనం ఎలాగో dosa టేస్ట్ ఎలాగో అన్ని టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా మీరు ఎలా dosa పిండి పడతారో అలాగే మాదిరి, పెద్ద విచిత్రంగా ఏముండదు. నాకు కొంచెం మెత్తగా ఉంటేనే ఇష్టం. ఈ లోపల నేను ప్లేట్ రెడీ చేసుకుంటా తినడం కోసం.
చూద్దాం, దగ్గరికి రండి. దగ్గరికి రండి. ఎంతసేపు మీరు 5Xలో పెట్టావా మధు? ఎందుకు?
లైటింగ్ బ్లింక్ అయిద్దేమన్నట్టు పెట్టి.
అవునా? ఎస్, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే, ఇప్పుడు దీన్ని మనం చక్కగా చట్నీలో లేదా మా దగ్గర పండుమిరపకాయ పచ్చడి రెడీగా ఉంది, దాంట్లో తినేద్దాం. అంతే అండి. చూడండి, ఈజీ. నాకు మరీ ఎక్కువేం కాకలి, ఇలా ఉంటే చాలు. స్టవ్ ఆఫ్ చేసేస్తా. దోశని ఇక్కడ ప్లేట్లో పెట్టుకున్నాను, చట్నీ తెచ్చుకున్నాను. చూడండి ఎంత బాగా అయిందో dosa. చూసారు కదండి. ఇప్పుడు మనం చట్నీ వేసుకుందాం. పండుమిరపకాయల పచ్చడి. వావ్, చూడండి మన దోశని ఇలా అంచుకొని ఈ కారం ఇలా తీసుకుంటే తింటే ఉంటుందండి, ఆహా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేస్తా. Dosa రెడీ అయిపోయిందండి. ఇక తినేస్తున్నాను. ఆనందం. ఏదైనా కొత్త విషయాన్ని మనం తెలుసుకొని మనం చేసినప్పుడు సక్సెస్ అయితే ఆ ఆనందానికి అద్దులుండవండి. ఆహా, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఎందుకంటే మనం రైస్ కొంచెం వేసినప్పుడు ఎప్పుడైనా dosa పిండి మనం ఫ్రిడ్జ్ రైస్ వేస్తాం మేమైతే, కొంత రైస్ లాగా వేయరు, ఉడికింది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చక్కగా ఉంటుంది. ఓకేనా? మేమైతే ఇలా తింటాం, మీకు నచ్చితే ఇలా చేసుకోండి, లేదంటే రెగ్యులర్ ప్రాసెస్ చేసుకోండి, మీ ఇష్టం. ఎంత బాగుందండి. అంతేగా. మా సొంత ఏం కూర చేసిందని చూస్తున్నా. సొంత తింటావా? దా, ఎంత బాగా వచ్చిందో. మమ్మీ పట్టుకుందా? అబ్బో కారం ఉంది పచ్చడి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా బాగున్నామండి. మైక్ ఇక్కడ ఉంది అందుకే వంగుతున్నా.
బాగుంది dosa.
చాలా ఈజీ, ఎప్పుడు కావాలంటే అప్పుడు నానబెట్టే పని లేకుండా
అప్పటికప్పుడు చేసుకోవడానికి ఈజీగా ఉంది. పప్పు నానబెట్టాలి, రుబ్బాలి దాన్ని.
ఎప్పుడైనా. కానీ మన పాతకాలం పద్ధతే పద్ధతి ఎంతైనా. అది నెంబర్ 1, ఇది number 2. Thank you so much watching. Bye అండి.